Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పూలేరు పంచాయతీలో గ్రామ బూత్ కమిటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఉషశ్రీ ఆమె మాట్లాడుతూ ప్రజల సంక్షేమ అభివృద్ధిలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని, మంత్రి సవిత భర్త ఆగడాలు కూడా నియోజకవర్గంలో ఎక్కువ అయ్యాయని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డ మాజీ మంత్రి ఉషశ్రీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ప్రజల అభివృద్ధి లేదని, గ్రామ స్థాయిలో అభివృద్ధిలో మన జగనన్న ఎంతో ఎత్తులో ఉన్నాడని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పుల్లేరుకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొంతమంది కొంతమంది తీసుకోండి, కొంతమంది బయట కూర్చోండి. సురేష్, కొంతమంది రమ్మని, కొంతమంది తీసుకుంటే పోతారు. మన హలో, స్టేజ్ కెపాసిటీ తక్కువ.
కాలేజ్ నిర్మాణం అవుతుంటే దాన్ని ప్రైవేటీకరణ చేయాలని నిలబెట్టారు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఆ ఒక మెడికల్ కాలేజ్ ఇక్కడికి వచ్చినా, ఆ ఒక మెడికల్ హాస్పిటల్ ఇక్కడికి వచ్చినా కూడా, ఎక్కడన్నా ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ఇప్పటికీ తీసుకొని పోయి బెంగళూరుకు తీసుకొని వెళ్తుంటారు. మధ్య దావలో ఎంతమంది చనిపోయినారు. అదే ఆ హైటెక్ హాస్పిటల్ మనకు ఉన్న ఉంది అంటే ఎంతమందికి ఇక్కడే కూడా మనము ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. ఆరోగ్యశ్రీ అయితే నీరుగాలు చేశారు. ఇంకా ప్రతి ఊర్లో కూడా వైఎస్ఆర్ క్లినిక్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే ఈ రోజు నిజంగా ఆ స్థితి కనపడతలేదు. ఆ రోజు ఎక్కడన్నా కనపడతా ఉందో మీకు? ఎక్కడ కూడా కనపడతలేదు. అంటే వైద్య రంగానికి, విద్యా రంగానికి కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. ఇంకా ఎక్కడ కూడా యువతలకు అవకాశం ఇస్తామని చెప్పి నిరుద్యోగ భృతి అని ఇస్తామని చెప్పినారు, అవునా కదా? ఎంతమంది అన్ఎంప్లాయ్మెంట్ యూత్స్ ఉన్నారప్ప ఇక్కడ? వచ్చిందా మీ అందరు కూడా నిరుద్యోగ భృతి వచ్చిందా? లేదంట. ఇప్పుడు ఏదో ఒక సర్వే జరిపించి చాలా మంది, అంటే మేము మన గవర్నమెంట్ లో అందరికీ కూడా ఇచ్చేసినాం. ఇప్పుడు మేము ఇచ్చిన దాంట్లో తప్పులు వెతుకుతూ చాలా మందికి పార్టీ పేరుతో పెన్షన్ గాని ఏదైనా ఒక సంక్షేమ పథకాలు తీసేయడం, ఏదైనా కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎక్కడైనా కుట్ర జరిగితే ఏదైనా గ్రామంలో, ఆ గ్రామంలో ప్రతి ఒక్క మనిషి తరపున నిలబడి పోరాటం చేసేకి వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పండి. మీరు ప్రజల మనసుని ప్రేమతో అభిమానంతో గెలవండి. భయం పెట్టి నీకు అది కట్ చేస్తాను ఇది కట్ చేస్తానని చెప్పి వాళ్ళని మభ్యపెట్టే కార్యక్రమం చేయదండి. ఎందుకంటే పార్టీ ఓడిపోయిండొచ్చు, అయితే ఈ రోజు కూడా వైఎస్ఆర్సీపీ క్యాడర్ లో శ్రేణిలో ఇంకా సత్తా ఉంది అని కూడా మనం చాటుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మీ తరపున పోలీస్ స్టేషన్ అయితే ఏమి, ఎంఆర్ ఆఫీస్ అయితే ఏమి, ఎంపీడీ ఆఫీస్ అయితే ఏమి, ఇప్పుడు కూడా చేస్తున్నాం. నీకు ఎక్కడ కూడా అన్యాయం జరిగింది అని చెప్పినా అక్కడ ఖచ్చితంగా నేను వచ్చి మీ తరపున పోరాటం చేస్తాననే దాంట్లో ఏ మాత్రం వెనుకడుగు వేయను అని మీ అందరూ కూడా సహజంగా తెలుసుకుంటున్నాను. ఈ పెనుగొండలో ఇన్ఛార్జిగా వచ్చి వచ్చినాను. ఆ రోజు రూలింగ్ పార్టీలో ఓడిపోయినాం. మళ్ళా ఈ పెనుగొండ కోట పైన జెండా ఎగిరేసే వరకు అహర్నిశలు శ్రమిస్తాం, అహర్నిశలు కూడా శ్రమిస్తాం, పార్టీని ముందుకు తీసుకుని వెళ్తాం. పరిస్థితి ఎలా ఉంది అంటే రెడ్ గ్రామ్ అంటే కంది చేతికొచ్చింది. రైతుల పరిస్థితి ఎలా ఉంది అంటే రెడ్ గ్రామ్ కు మీరు గవర్నమెంట్ వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు దయచేసి రెడ్ గ్రామ్ కొనండి అని చెప్తే, లేదు మాకు అది అవసరం లేదు, మేము రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తామని చెప్తున్నారు వీళ్ళు కూటమి ప్రభుత్వం. కంది ఈ రోజు ఎక్కడ చూసినా కూడా కంది రాశి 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 కంది ఉంది, రేటు లేవు, రైతు అల్లాడిపోతున్నాడు. రైతు భరోసా ద్వారా ఇరవై వేలు ఇస్తానని చెప్పినారు. ఆ ఇరవై వేలు కూడా ఇంతవరకు కూడా పెట్టుబడి సహాయం కింద ఎవరికైనా ఇక్కడికి వచ్చిందా? రైతులకి ఎవరైనా వచ్చిందా? లేదా? ఎవరెవరికి రాలేదు? ఒకసారి ఇరవై అని చూపించండి. నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎవరికి రాలేదు. చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మా మీ పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారా? వెళ్తున్నారు. మన పరిగిలో ఒక చిన్న సంఘటన అయింది. పొద్దున్న వాకింగ్ వెళ్తూ లీడర్స్ వాళ్ళందరితోటి కాఫీ తాగుతూ వెళ్తుంటే ఒక అమ్మాయిని అడిగిన, ఒక చిన్న పాపని, అమ్మా అమ్మఒడి వచ్చిందంటే, వచ్చింది అక్క, అమ్మఒడి వచ్చింది, జగనన్న ఉన్నప్పుడు వచ్చింది. మీరు ఏం ఏం అడగాలంటే అమ్మకు వందనం వచ్చిందా అని అడగాలి, అప్పుడు మేము నో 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 అంటామనేది. ఆ కరెక్ట్ అమ్మా, ఇది మంచి కరెక్షన్ అని చెప్పుకున్నాను. అంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అందరికీ చెప్పినారు. ఎవరికైనా వచ్చిన పరిస్థితి ఉందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పదహైదు వేలు ఎందుకు ప్రవేశపెట్టినారంటే చైల్డ్ మ్యారేజెస్ తగ్గించాలి, చైల్డ్ లేబర్ తగ్గించాలి, నిజంగా ఎవరైనా అర్హులు ఉన్న వాళ్ళ పిల్లలకు శిక్షణ అనేది నిలపోతుందా అని ఆయన మనసులో ఆ ఒక్క దృఢమైన సంకల్పంతో ఆయన అమ్మఒడిని ప్రవేశపెట్టినారు. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ లో చూస్తే, అంటే మేం చెప్పేది వేరే, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒప్పుకున్నాడు, ఇది గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ అని అన్నాడు మొన్న ఒక నెల కిందట. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పుకున్నట్లే కదా, ఒప్పుకున్నట్లేనా? అది. ఇంకా ఆరోగ్య పరిస్థితి చూస్తే విద్యానికి వైద్యానికి మహాపీఠం వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, కూటమి ప్రభుత్వం ఇంకొక వైపు ఎక్కడ? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చిన్న చిన్న జబ్బులు కూడా చూపించుకోవాలంటే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాళ్ళు. అవునమ్మా, డాక్టర్ అనేవాళ్ళు ఇంటికాడ వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళు కదా. ఈ రోజు ఎనిమిది నెలలైంది, సూపర్ సిక్స్ హామీల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు బనాయిస్తున్నారు, కేసులు బనాయించి లోపల పెడుతున్నారు. రొద్దమ్ము నాగిరెడ్డిపల్లిలో ఇలాగే సోషల్ మీడియా కేసు పెట్టి ఆయన ఎనిమిది కేసు పెట్టి ఈ రోజు కూడా స్టేషన్ మారిస్తే స్టేషన్, జిల్లాలో అక్కడ పోలీస్ స్టేషన్, ఇక్కడ జైల్లో పెట్టుకుంటూనే వస్తున్నాడు. మొన్న కదిరిలో కూడా ఒక చిన్న సంఘటన మీకు ఇది చెప్పాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు నర నాడిలో జగనన్న ఎలా ఉన్నాడని చెప్తున్నాను. ఒక అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు ఏదో సోషల్ మీడియాలో పెట్టాడని ఆయన అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసుకుని తీసుకుని పోయినారు కదిరిలో. మళ్ళా ఒక పది నిమిషాల్లో సోషల్ మీడియా గ్రూప్ లో ఒక మెసేజ్ వచ్చింది, సరేనప్పా నేను సాకి అమర్నాథ్, నేను ఇప్పుడు ఇప్పుడు అమర్నాథ్ రెడ్డిని అయితే మీరు కేసు పెట్టేసి తీసుకొని పోయినారు లోపల, సరే బాగుంది, అయితే ఈ రోజు నేను సాకి అమర్నాథ్ అడుగుతున్నాను, మళ్ళా సూపర్ సిక్స్ హామీ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి అన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైనికులతో దమ్ము ధైర్యం అని చెప్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కులాల అతీతంగా, మతాల అతీతంగా, పార్టీల అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చేశాడు, ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చేశాడు అన్న. ఆ రోజు చాలా మంది లీడర్స్ అన్న వాళ్ళు ఓటు వేయలేదు, వాళ్ళు వేరే పార్టీకి ఓటు వేయిస్తున్నారంటే ఆయన ఒకటే మాట అన్నాడు, నేను ముఖ్యమంత్రిగా ఈ రోజు ఉన్నాను, నేను అందరికీ కూడా న్యాయం చేసే పరిస్థితిలో ఉన్నాను, అది నా మనస్తత్వం అని యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చూపించినాడు అన్న ఆయన మనస్తత్వం. ఈ రోజు ఇక్కడ కొద్దిగా నా అన్న తమ్ములందరూ కూడా చెప్తున్నారు, మేము అట్లా ఊరేగింపులు వస్తుంటే టీడీపీ నాయకులందరూ కూడా ఇక్కడ బెదిరించినారంట, ఎవరైనా వైఎస్ఆర్సీపీ కార్యక్రమానికి పోతే ఇంకా సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో అప్పుడు వీళ్ళకి ఇయ్యరంట, వీళ్ళు ఇవ్వరంట, కట్ చేసేస్తారంట, వీళ్ళు చేశారంట. అప్ప మీరు ఇచ్చేది ఏడుంది మేము చూసినాము, ఇట్లే సుల్లి వల్లి కబుర్లు చెప్పుకుంటూ ఇంకా ఐదేళ్ళు కథేస్తారు మీరు, మేము జగనన్న వైపే నిలబెడతాం అని చెప్పేసి వచ్చారంట. ఏదో వేరే జనసేన పార్టీలో చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, ఏ సీనియర్ నాయకుడబ్బా, ఎవరు పోయినారబ్బా, నిజమైన నాయకుడు అనేవాడు జనంలో పుట్టొస్తాడు, జనం కష్టం తెలుసుకుంటాడు, జనం నుంచి పుట్టేవాడు అసలైన నాయకుడు. ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి అగ్రపీఠంలో ఉంటారు. ఆయన ఆశీస్సులు, ఆయన మాటే ఇక్కడ శాసనంగా తీసుకొని మనం ముందుకెళ్ళాలని ఒక జిల్లా అధ్యక్షురాలుగా, పెనుగొండ సమన్వయకర్తగా మీ అందరినీ కూడా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. చాలా మంది ఇంకా చాలా మంది మీరు కూడా భయపడేంత అవసరం లేదు. టీడీపీ వాళ్ళు ఏం చేయలేరు, ఎవరికి భయపడేంత అవసరం లేదు. నేను అనుకున్నాను కూటమి ప్రభుత్వము అస్తిత్వానికి వచ్చిన తర్వాత వాళ్ళ మధ్య విభేదాల కంటే చాలా టైం పడుతుంది అనుకున్నాం. లేదు, మొన్న ఏదో ఎన్టీఆర్ వర్ధంతి రోజు మాధవిరెడ్డి ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి భర్త శ్రీనివాస్ రెడ్డి పోలిట్ బ్యూరో సభ్యుడు అంటున్నాడు, లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే బాగుంటుంది అని నేను అంటున్నాడు. అంటే మీరు ఒక్కసారి తెలుసుకోనాల ఏం జరుగుతా ఉంది అని తెలుసుకోనాల. వీళ్ళకు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వాలనే తపన లేదు, అభివృద్ధి వైపు తీసుకొని పోవాలనే తపన లేదు. వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కుమ్మలాటానికే నిజంగా ఈ టైం అంతా సరిపోతా ఉంది అని మీ అందరూ కూడా సవినయంగా తెలుసుకోవాలి. నిజంగా రాష్ట్రంలో జరుగుతా ఉండేది ఇక్కడే. ఇంకా రఘురామరాజు గారు అయితే ఎమ్మెల్యే రఘురామరాజు గారు మాట్లాడుతూ ఒక ఏబిఎన్ డిబేట్ లో ఆయన మాట్లాడుతూ చెప్తున్నాడు, అవును లోకేష్ గారికి అన్ని అర్హతలు ఉంది, మేము చేసుకుంటామని. ఇంకో వైపు వేరే రకంగా మాట్లాడుతున్నారు. అవన్నీ పక్కన పెడితే, వాళ్ళ రాజకీయం పక్కన పెడితే ఎక్కడ కూడా బీసీలకు పెన్షన్ ఇస్తాము యాభై ఏళ్ళకు అని చెప్పినారు. ఈ ఒక దురదృష్టవశాత్ ఈ పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే, ఇప్పుడున్న బీసీ శాఖ మంత్రి సవితమ్మ ఎప్పుడు చూసినా నోరు తెరిస్తే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది, అదే విధంగా పార్టీ గురించి మాట్లాడేది, ఎమ్మెల్యేలు ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎంపీ గురించి మాట్లాడేది పని కట్టుకుని మాట్లాడుతోంది. ఆమె మొన్న అసెంబ్లీలో కౌన్సిల్లో మాట్లాడుతూ చెప్తా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరికైతే సంక్షేమ పథకాలు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా మద్యానికి అదే విధంగా గంజాయికి బానిసలైనారని. గంజాయికి బానిసకి ఎవరైనా బానిసలైనారో, మద్యానికి బానిసలైనారో అని గంజాయికి బానిసలైన వాళ్ళు ఒక ఐదు కుటుంబాలు చూపి చూపిస్తే నిజంగా మేము ఒప్పుకుంటామని చెప్తున్నాం. అయితే ఈ క్వశ్చన్ నీకు రెండు నెలల నుంచి వేస్తున్నా కూడా ఎక్కడ కూడా నువ్వు మాట్లాడతా లేనంటే నిజంగా నువ్వు ఒక మాట మాట్లాడతావు, బెనిఫిషియరీస్ అందరూ కూడా గంజాయి బా బానిసలైనారని. ఇంకొక వైపు నీ భర్త పోయి సోమాదేపల్లో అక్కడ పోయి బెల్ట్ షాప్ ఓపెన్ చేస్తాడు. అదే విధంగా అదే విధంగా గోరంట్లలో ఇక్కడ కూడా వచ్చి బెల్ట్ షాప్ ఓపెన్ చేస్తాడు. అంటే భార్య ఒక మాట్లాడితే భర్త కూడా చేస్తుంటాడు. ఇదేనా రాజకీయం చెప్పండి? ఇదే రాజకీయము? అదే విధంగా ఆమె భర్త ఆమె అందరిపైన కక్ష సాధింపు పెట్టి ఆడాడపు పోలీస్ స్టేషన్ లో పిలిపించి వైఎస్ఆర్సీపీ వాళ్ళని కేసు పెట్టిస్తా ఉంది. ఆమె భర్త ఏమో మొన్న వాళ్ళని పాతేస్తాను వీళ్ళని కొట్టేస్తాను అని చెప్తా ఉన్నాడు. మళ్ళా ఈ రోజు పోలీస్ యంత్రాంగాన్ని, పెనుగొండలో ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నాను. ఆయన కూడా లోపల పెట్టే అవసరం బాధ్యత పోలీస్ వాళ్ళు అవునా కదా?
అంటే సామాన్య మనుషులకు ఒక న్యాయం, ఆమె భర్తకు ఒక న్యాయం. ఇది ఎవరైనా ఒప్పుకుంటారా? ఇది ఎవరైనా ఒప్పుకుంటారా? ఇది జరుగుతా ఉంది పెనుగొండలో. ఎక్కడ పడితే అక్కడ మంత్రి అండదండలు, సవితమ్మ అండదండలతో కబ్జా చేస్తున్నారు. ఎక్కడ చూసినా వైఎస్ఆర్సీపీ శ్రేణుల పైన కేసు పెట్టడం జరుగుతా ఉంది. నేను ఇప్పుడే చెప్పినాను, ఎవరు కూడా భయపడేంత అవసరం లేదు. సమిష్టంగా పోరాడదాం, సమిష్టంగా పోరాడదాం. తప్పు లేనప్పుడు మనం ఎవరికి కూడా తల వంచేంత అవసరం లేదు. సంక్షేమ పథకాలు మన హక్కు. ఆ హక్కుని ఎవరైనా తీసేస్తే మీ తరపున నిలబడి కోటి కట్టి మరీ చూపిస్తాం. ఎవరు కూడా భయపడేంత అవసరం లేదని చెప్తూ ప్రతి ఊర్లో కూడా ప్రతి ఊర్లో కూడా ఇట్లా కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం. ఎవరైతే కమిటీలో ఉంటారో వాళ్ళందరికీ కూడా పార్టీ మళ్ళా అధికారం మనమే వచ్చేది. ఎనిమిది నెలలు అయింది, మీరు కూటమి ప్రభుత్వం అస్తవ్యస్త అన్ని చూస్తున్నారా? చూస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు ఏమో సీజ్ the ship అంటారు, అయితే ఇంకొక వైపు ఏమో బీజేపీ వాళ్ళు కోరుతూ పార్టీ ఓడిపోయినా కూడా పార్టీ బరువును మోసేకి ఎల్ల వేళల సిద్ధం అదన్నా మన వైఎస్ఆర్సీపీ సైనికులందరికీ కూడా మీ ఉషాశ్రీ చరణ్, మీ చరణ్ సార్ ఇద్దరు కూడా మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పాదాభివందనాలు. జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారు మన అందరి ప్రియతమ నేత, మహిళా పక్షపాతి, రైతుని రాజుగా చూడాలనే వ్యక్తి, అదేవిధంగా సంక్షేమ సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు బూత్ కమిటీని వేయాలని ఆయన సంకల్పం కాబట్టి గ్రామ స్థాయి నుంచి కూడా మనము బూత్ కమిటీని ఏర్పాటు చేస్తూ గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని స్ట్రాంగ్ గా ముందుకు తీసుకొని వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పము పూలేరులో ఈ రోజు పూర్తి స్థాయిలో నెరవేరింది అని చెప్పడానికి గర్విస్తున్నాను. ఎందుకంటే ఎందుకంటే మనము ఈరోజు దాదాపు ఎనిమిది నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పాటై, ఎక్కడ కూడా గిల్లతే కూడా ఒక చీమ రెక్క కూడా కనపడదు. ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరు తీసుకున్నా కూడా డైలీ పొద్దున్నే కూడా కాఫీ విత్ లీడర్స్ అనే ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అందరితో కలుస్తున్నాం, అందరితో మాట్లాడుతున్నాం. అక్క ఎట్లుందక్క ఈ కూటమి ప్రభుత్వం అని ఎవరన్నా సాధారణ ఒక మహిళను అడిగితే ఆమె చెప్తుంది, మేడం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎక్కడున్నారో చల్లగా ఉండాలమ్మా. ఆ రోజున ఏదో ఒక పథకంతో మమ్మల్ని ఆదుకున్నాడు, ఏదో ఒక పథకంతో ఇంట్లో ఒక అన్నగా, ఒక తండ్రిగా, ఒక తమ్ముడిగా మమ్మల్ని కాపాడినాడు. ఈ రోజు ఎవరు మేడం మమ్మల్ని కాపాడేవాళ్ళని నిజంగా ఒక ఎంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో ఆ కాలంలో విశాఖ ప్రైవేటీకరణం చేయడం సెంట్రల్ వల్ల కాలేదు. ఈ రోజు అది ప్రైవేటైజేషన్ జరుగుతా ఉంది అంటే నిజంగా కూటమి ప్రభుత్వం సెంట్రల్ లో ఉండి కూడా ఇది జరుగుతా ఉంది అంటే ప్రజలందరూ కూడా గమనించుకోండి ఎంత గట్టిగా పోరాడినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒంటరిగాని. సింహం సింగల్ గానే ఉంటుంది, ఒంటరిగానే ఆ రోజు పోరాటం చేసి మనం సాధించినాం. ప్రజలకు అభివృద్ధి అంటే ఒక్క పూలేరు గ్రామం తీసుకుంటే కూడా ఒక సచివాలయం చూసినాం, అదే విధంగా మనం ఒక ఆర్బీకే చూసినాం, వెల్నెస్ క్లినిక్ అని చూసినాం. ఇది కాదు అభివృద్ధి అని నేను అడుగుతున్నాను. అంటే పాలనని గ్రామ స్థాయికి తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అదే అభివృద్ధి అని చేస్తారు. ఈరోజు అభివృద్ధి ఎక్కడా అని అడుగుతుంది సవితమ్మ. నువ్వు పెనుగొండ ఎన్టీఆర్ సర్కిల్ అని ఆఫీస్ ఉంది కదా, అక్కడ డబల్ రోడ్ వేసినాం కదా, అది మా జగన్మోహన్ రెడ్డి గారు కదా వేసింది నేను అడుగుతున్నాను. అది కాదా అభివృద్ధి? అభివృద్ధి అంటే ప్రతి ఒక్క కులంని, ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్కరిని కూడా గుర్తిస్తూ రైతు, మహిళ, కార్మిక, కార్షిక ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధిని చేయడమే అభివృద్ధి అని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకొని వెళ్ళినారు. ఈ రోజు కూడా మీ అందరు కూడా ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క అన్న తమ్ముడు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
గ్రామ రైతు అధ్యక్షుడు రాజారెడ్డి గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాము. అధ్యక్షురాలు ఎస్సీసెల్ అధ్యక్షుడు బి నాగప్ప వెంకటేష్, అధ్యక్షుడు రమేష్ ఎస్ బాబ్జాన్, యూత్ అధ్యక్షులు.
ఆటో
మాజీ వాలంటరీ కూడా అక్క. అన్నా, కాదు, కొంతమంది కింద
కింద కూర్చోండి, దాని మీద కూర్చో గంగాధర.
యూత్ అధ్యక్షుడు, విద్యార్థి విభాగ అధ్యక్షుడు
ఇది కప్పుకునేకి
ముఫీద్,
వీళ్ళందరినీ కింద కూర్చోబెట్టి
విద్యార్థి విభాగ అధ్యక్షుడు.
ఈశ్వరా, ఈశ్వరా, కొద్దిగా ఎనికి రండి. జై జగన్.
సమ్మక్క నాయక సమ్మక్క నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
అలాగే ఆంజనేయుల్ని, శ్రీ రామాంజనేయుల్ని, బి ఆంజనేయులు,
తల పైకెత్తు నువ్వా?
సునీల్, మహేష్.